Hi friends, good morning. ఈరోజు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వచ్చిన జాతీయ క్రీడాకారుల అవార్డు గ్రహీతలను ప్రభుత్వం ఎంపిక చేసింది. ఏ వ్యక్తులకు ఏ రంగంలో ఏ క్రీడాకారులకు అవార్డులు వచ్చాయో ట్రిక్స్ ద్వారా మనం ఈజీగా నేర్చుకుందాం. ఇక్కడ మొదటిగా మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డులు గురించి మనం ట్రిక్స్ ద్వారా నేర్చుకుందాం. మొదటి వ్యక్తి శ్రీ హర్మన్ ప్రీత్ సింగ్. ఇతనికి హాకీ రంగంలో మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు వచ్చింది. ఇక్కడ ట్రిక్ వచ్చేసరికి హరహర అంటూ ధ్యానం చేస్తున్నాడు ముని. జనరల్గా మునులందరూ హరహర అనుకుంటూ ధ్యానం చేస్తారు, అంటే జపం చేస్తారు కదా. అలా ఇక్కడ హరహర అంటే హరలో ఫస్ట్ హర అంటే హర్మన్ ప్రీత్ సింగ్, హర అంటే హర్మన్ ప్రీత్ సింగ్. రెండవ దాంట్లో హర అంటే హా అంటే హాకీ. ఇక్కడ హర అంటే హర్మన్ ప్రీత్ సింగ్, ఇంకో హా అంటే హాకీ అంటూ ధ్యానం చేస్తున్నాడు. ధ్యానం అంటే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. ఇక్కడ ఇది అవార్డు పేరు. రెండవది ఎంఎస్ మను బాకేర్. ఇతనికి షూటింగ్ విభాగంలో అవార్డు వచ్చింది. ఇక్కడ ట్రిక్ వచ్చేసరికి మనసుతో ధ్యానం చేస్తుండగా పక్కన ఎవరో షౌట్ చేస్తూ డిస్టర్బ్ చేశారు. అంటే మనసు పెట్టి ధ్యానం చేస్తుండగా పక్కన ఎవరో షౌటింగ్ అంటే అరవడం కదా, అరుస్తూ మనల్ని డిస్టర్బ్ చేస్తున్నారు అన్నట్టు. అలా గుర్తుంచుకోండి. ఇక్కడ మనసుతో అంటే మనసు అంటే మను బాకేర్. ధ్యానం చేస్తుండగా, ధ్యానం అంటే అవార్డు పేరు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. ఇక్కడ షౌట్ చేస్తూ, షౌట్ అంటే షూటింగ్, షౌట్ అంటే షూటింగ్ అని గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ శ్రీ గుకేష్ డి. ఇతనికి చెస్ విభాగంలో అవార్డు వచ్చింది. ఈ ట్రిక్ వచ్చేసరికి ధ్యానం చేస్తున్నా అని చెప్పి పడుకొని గురక పెడుతున్నాడు చిచి. అంటే జనరల్గా మన ఫ్రెండ్ ఒకరు ధ్యానం చేస్తున్నా అని చెప్పేసి మంచిగా పడుకొని గురక పెడుతున్నాడు అన్నమాట. అలా గుర్తుంచుకోండి ఫన్నీగా. ఇక్కడ ధ్యానం చేస్తున్నా అంటే ధ్యానం అంటే అవార్డు పేరు మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. పడుకొని గురక పెడుతున్నాడు, గురక అంటే గుకేష్, గుర్కా గుకేష్ అంటే సిమిలర్గా ఉన్నాయి కదా వర్డ్స్. అలా గుర్కా అంటే గుకేష్ అని గుర్తుపెట్టుకోండి. చీచీ, చీచీ అంటే చెస్, చీచీ చీ అంటే చెస్ అని గుర్తుపెట్టుకోండి. రెండవ ట్రిక్ వచ్చేసరికి గుకేష్ చెస్లో ప్రతి ఎత్తుగడలోనూ ధ్యానం చేశాడు. మీరు చూసినట్లయితే గుకేష్ గారు చెస్లో ప్రతి ఎత్తుగడలో అతను గేమ్ ఆడేటప్పుడు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తున్నట్టుగా మంచిగా ఆడాడన్నమాట. అలా అయినా గుర్తుపెట్టండి, ఇలా అయినా గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ చెస్లో అంటే చెస్, గుకేష్ ధ్యానం చేస్తున్నాడంటే మేజర్ ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు. రెండిట్లో ఏదైనా మీకు నచ్చినట్టుగా గుర్తుపెట్టుకోండి. నాలుగవది నెక్స్ట్ ప్రవీణ్ కుమార్, తనకి పారా అథ్లెటిక్స్ విభాగంలో అవార్డు వచ్చింది. నీ ట్రిక్ వచ్చేసరికి ధ్యానంలో ప్రావీణ్యం పొందిన వారిని పరమ అత్యంత సాధువులు అని అంటారు. ధ్యానంలో ప్రావీణ్యం పొందిన వారిని పరమ అత్యంత సాధువులు అని అంటారు. ఇక్కడ ప్రావీణ్యం అంటే ప్రవీణ్, ప్రవీణ్ కుమార్. పరమ అత్యంత అంటే పారా అథ్లెటిక్స్, పరమ అత్యంత అంటే పారా అథ్లెటిక్స్ అంటే సిమిలర్గా ఉంది కదా, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి అర్జున అవార్డ్స్ అండి. ఈ అర్జున అవార్డ్స్ థర్టీ టూ మెంబర్స్కి వచ్చాయండి. అంటే అన్ని అవార్డ్స్లలో ఎక్కువగా అర్జున అవార్డ్స్కి ఎక్కువ మెంబర్స్కి వచ్చాయి. Arjuna awards total thirty two మెంబర్స్కి వచ్చాయండి. ఇప్పుడు మనం థర్టీ టూ మెంబర్స్కి ట్రిక్స్ ద్వారా గుర్తుంచుకుందాం. ఫస్ట్ ఎంఎస్ జ్యోతి ఎర్రాజీ, ఇంకొక వ్యక్తి ఎం అన్ను రాణి, వీరిద్దరికీ కలిపి అథ్లెటిక్స్ రంగంలో అర్జున అవార్డు వచ్చిందండి. వీరిద్దరికీ కలిపి మనం ట్రిక్ పెడదాం. ఇప్పుడు ట్రిక్ వచ్చేసరికి ఎర్రగా ఉన్నావు అన్నందుకే రాణిలా ఫీల్ అయ్యి అతిగా చేస్తుంది. మీ ఫ్రెండ్ ఎవరినైనా అలా అన్నారని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక్కడ ఎర్రగా అంటే ఎర్రాజీ, జ్యోతి ఎర్రాజీ, ఎర్రగా అంటే జ్యోతి ఎర్రాజీ. రాణిలా ఫీల్ అయ్యి అంటే రాణి అంటే అన్ను రాణి, ఫీల్ అయ్యి అతిగా చేస్తుంది. అతిగా అంటే అథ్లెటిక్స్ అంటే రంగం పేరు, ఇలా గుర్తుంచుకోండి. ఎర్రగా ఉన్నావు అన్నందుకే రాణిలా ఫీల్ అయ్యి అతిగా చేస్తుంది. నెక్స్ట్ ఎంఎస్ నీతు మరియు ఎంఎస్ సావితి, వీరిద్దరికీ కలిపి బాక్సింగ్ రంగంలో అవార్డు వచ్చిందండి. సో దీనికి ట్రిక్ వచ్చేసరికి బాక్సింగ్లో నీతి నియమాలు లేకుండా సావగొట్టుకుంటున్నారు. బాక్సింగ్లో నీతి నియమాలు ఏం లేకుండా సావగొట్టుకుంటున్నారు. అట్లా దీంట్లో బాక్సింగ్ అంటే రంగం పేరు బాక్సింగ్, నీతి అంటే ఎంఎస్ నీతు, నీతి అంటే ఎంఎస్ నీతు. సావగొట్టుకుంటున్నారు అంటే సావితి, సావగొట్టుకుంటులో సావ ఉంది కదా, సావగొట్టుకుంటున్నారంటే ఎంఎస్ సావితి, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఎంఎస్ వాంతికా అగర్వాల్, దీనికి చెస్ రంగంలో అవార్డు వచ్చింది. ట్రిక్ వచ్చేసరికి బస్ పడక వాంతింగ్ చేసుకుంది. కొంతమందికి బస్సు పడదండి, బస్ పడకుండా వాళ్ళు వామిటింగ్ చేసుకుంటున్నారు, అలా గుర్తుంచుకోండి సిల్లీగా. ఇక్కడ బస్ అంటే చెస్, బస్ చెస్ సిమిలర్గా ఉంది కదా, అలా గుర్తుంచుకోండి. బస్ పడక వాంతింగ్ అంటే వాంతిక అగర్వాల్, వాంతింగ్ వాంతిక, అలా గుర్తుంచుకోండి.
కొన్ని సిల్లీగా గుర్తుంచుకుంటేనే మనకి బాగా గుర్తుంటాయి, సో అలా పెడుతున్నాను అన్నమాట. Next M S Salima Tete, Abhishek, German Preet Singh, Shri Sanjay, Shri Sukhjeet Singh. వీరందరికీ ఈ ఐదుగురు వ్యక్తులకి ఈ ఐదుగురు వ్యక్తులకి హాకీ రంగంలో అంటే ఒకే రంగంలో అవార్డు వచ్చింది. ఈ ఐదుగురు వ్యక్తులకు కలిపి నేను ఒకటే ట్రిక్ పెడతాను. ట్రిక్ వచ్చేసరికి హౌస్కి పోయి బయట పడుకుంటే చలికి షేక్ అయ్యి జ్వరం వచ్చింది, ఎలాగైనా దాన్ని జయించి సుఖంగా నిద్రపోవాలి. అంటే ఇంటి తాళం అనేది పోయిందంట. పోయి తర్వాత బయట పడుకున్నాడు. బయట పడుకుంటే చలికాలం కదా, ఆ చలికి మొత్తం షేక్ అయిపోయి జ్వరం వచ్చిందంట. ఎలాగైనా ఆ జ్వరాన్ని జయించి మంచిగా నిద్రపోవాలంటే సుఖంగా నిద్రపోవాలి అని చెప్పేసి ఒక మీరే అట్లా ఉన్నట్టుగా ఊహించుకోండి. మీరే మీ ఇంటి తాళం పోయి బయట పడుకుంటే మీకు జ్వరం వచ్చింది అట్లా ఒక సెంటెన్స్ రూపంలో గుర్తుంచుకుంటే మీకు మిమ్మల్ని మీరు ఊహించుకున్నప్పుడు మీకు చాలా బాగా గుర్తుండే అవకాశం ఉంటుంది. సో ఈ ట్రిక్లో హౌస్ కీ, హౌస్ కీ అంటే హాకీ, హౌస్ కీ హాకీ ఈ రంగం పేరు. తర్వాత దీంట్లో సలికి అంటే సలికి అంటే సలీమా టేటే, సలీమా టేటే సలికి, సలి సలీమా. షేక్ అయ్యి, షేక్ అంటే అభిషేక్, షేక్ అభిషేక్. జ్వరం వచ్చింది, జ్వరం, జ్వరం అంటే జర్మన్ ప్రీత్ సింగ్, జ్వరం జర్మన్ ప్రీత్ సింగ్. ఎలాగైనా దాన్ని జయించి, జయించి అంటే సంజయ్, జయించి అంటే సంజయ్. ఇక్కడ సుఖంగా నిద్రపోవాలి, ఇక్కడ సుఖంగా అంటే సుఖ్జీత్ సింగ్, సుఖంగా సుఖ్జీత్ సింగ్. అలా గుర్తుంచుకోండి. ఈ సెంటెన్స్ రూపంలో గుర్తుంచుకుంటే మీకు ఈ ఒక్క ట్రిక్లో మీకు ఐదుగురు పేర్లు వస్తాయండి. నెక్స్ట్ రాకేష్ కుమార్, ఇతనికి పారా ఆర్చరీ రంగంలో అవార్డు వచ్చింది. దీని ట్రిక్ వచ్చేసరికి ఆర్చరీలో బాణంని రాకుతారు. అంటే ఆర్చరీలో బాణంని ఇలా ఫస్ట్ రాకినట్టుగా చేసి బాణం వేస్తారన్నమాట. అలా గుర్తుంచుకోండి, ఆర్చరీలో బాణంని రాకుతారు. ఇక్కడ ఆర్చరీ అంటే పారా ఆర్చరీ, రాకుతారు అంటే రాకేష్ కుమార్, రాకుతారు అంటే రాకేష్ కుమార్. పారా అథ్లెటిక్స్ విభాగంలో తొమ్మిది మందికి అవా అర్జున అవార్డు వచ్చిందండి. ప్రీతి పాల్, అజిత్ సింగ్, జీవన్జీ జీ దీప్తి, ధరంబీర్, సచిన్ సర్జీరావు కిలారి, ప్రణవ్ సూర్మా, హెచ్ హొకటో సెమా హెచ్ హొకాటో సెమా, ఎంఎస్ సిమ్రాన్, నవదీప్. ఈ తొమ్మిది మందికి పారా అథ్లెటిక్స్ విభాగంలో అర్జున అవార్డు వచ్చింది. ఈ తొమ్మిది మందికి కలిపి నేను ట్రిక్ పెడుతున్నాను ఇప్పుడు.
ట్రిక్ వచ్చేసరికి మా పరువు గల అత్త పాలు అమ్ముకొని వచ్చిన జీతంతో ధర్మంగా జీవనం సాగించింది. ఆమె చచ్చిపోయిన ఆమె చచ్చిపోయినాక సీమలోని అందరూ దీపం వెలిగించి ప్రణామం చేశారు. మా పరువుగల అత్త పాలమ్ముకొని వచ్చిన జీతంతో ధర్మంగా జీవనం సాగించింది. ఆమె చచ్చిపోయినాక సీమలోని అందరూ దీపం వెలిగించి ప్రణామం చేశారు. జనరల్గా ఆమె వాళ్ళ అత్త పరువు గలదన్నట్టు ఆమె పాలమ్ముకొని వచ్చిన జీతంతో ధర్మంగా అంటే నిజాయితీగా జీవనం ఉన్నన్ని రోజులు జీవనం సాగించింది. ఆమె చనిపోయిన తర్వాత ఆమె నిజాయితీకి మెచ్చి సీమలోని వారందరూ ఆమెకు దీపం వెలిగించి ప్రణామాలు చేశారన్నమాట. అలా గుర్తుంచుకోండి, ఒక సెంటెన్స్ రూపంలో ఒక కథ రూపంలో గుర్తుంచుకోండి దీన్ని. ఈ కథలో తొమ్మిది మంది వ్యక్తులు వచ్చారండి. ఇప్పుడు చూద్దాం మనం వాళ్ళను. మా పరువుగల అత్త అంటే పరువుగల అత్త అంటే పారా అథ్లెటిక్స్ అంటే ఫస్ట్ ఫస్టే మీకు ఏ రంగంలో వచ్చారో తెలియాలి కదా, అందుకే ఫస్ట్ పరువుగల అత్త అంటే పారా అథ్లెటిక్స్ రంగం. నెక్స్ట్ పాలు, పాలు అంటే ప్రీతి పాల్, పాలు ప్రీతి పాల్. అమ్ముకొని వచ్చిన జీతంతో, జీతం అంటే అజిత్ సింగ్. ఇక్కడ జీతం అంటే అజిత్ సింగ్. ధర్మంగా, ధర్మంగా అంటే ధరంబీర్, ధర్మంగా అంటే ధరంబీర్. జీవనం సాగించింది, ఇక్కడ జీవనం అంటే జీవన్జీ దీప్తి, జీవనం అంటే జీవన్జీ దీప్తి. చచ్చిపోయినాక, ఆమె చచ్చిపోయినాక అంటే చచ్చిపోయినాక అంటే సచిన్ సర్జేరా కిలారి, సచిన్ సర్జేరా కిలారి. ఇక్కడ సీమ, సీమ, సీమ అంటే ఇద్దరు వస్తారు, ఒకరు సిమ్రన్, మరి ఇంకొకరేమో హొకాటో సేమ. ఈ సేమలో కూడా సీమ ఉంది, ఈ సిమ్రాన్లో కూడా సీమ ఉంది, రెండింటి కలిపి సీమ. నెక్స్ట్ సీమలోని అందరూ దీపం వెలిగించి, ఇక్కడ దీపం అంటే నవదీప్, దీపం అంటే నవదీప్. ప్రాణామం చేశారు, ప్రాణామం అంటే ప్రణవ్, ప్రాణామం అంటే ప్రణవ్. ఇలా గుర్తుంచుకుంటే మీరు ఈ కథ గుర్తుంచుకుంటే మీకు ఇక్కడ తొమ్మిది మంది వ్యక్తులు వచ్చిన రంగం గురించి మీరు గుర్తు ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ పారా బ్యాడ్మింటన్. పారా బ్యాడ్మింటన్లో నలుగురికి అవార్డు వచ్చింది. ఒకటి తులసిమతి మురుగేషన్, నిత్యశ్రీ సుమతి శివన్, నితీష్ కుమార్, మనీషా రామదాసు. ఈ నలుగురికి పారా బ్యాడ్మింటన్లో అర్జున అవార్డు వచ్చింది. దీనికి నలుగురికి కలిపి ఒక ట్రిక్ పెడతాను.
ట్రిక్ వచ్చేసరికి బ్యాడ్ హ్యాబిట్స్తో పరువు పోతుంది, వాటిపై మతి పోవాలంటే నీతిగా మనం రాముడికి దాసుడు కావాలి. అంటే మీ ఫ్రెండ్ ఎవరైనా ఉన్నారనుకోండి, జనరల్గా బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి అతనికి, ఈ బ్యాడ్ హ్యాబిట్స్తో పరువు పోతుందిరా, వీటిపై మతి పోవాలంటే మనం ద రాముడికి దాసుడు కావాలి. అంటే రామ రామస్మరణ చేసుకుంటూ మనం దాసుడు అయిపోతే ఇలాంటి చెడు అలవాట్లు అనేటివి దూరం అయిపోతాయి అని అలా గుర్తుంచుకోండి. బ్యాడ్ హ్యాబిట్స్తో పరువు పోతుంది, వాటిపై మతి పోవాలంటే నీతిగా మనం రాముడికి దాసుడు కావాలి. ఇది సెంటెన్స్. ఇక్కడ బ్యాడ్ అంటే బ్యాడ్మింటన్, పరువు పోతుంది అంటే పారా, బ్యాడ్ హ్యాబిట్స్ పరువు అంటే పారా బ్యాడ్మింటన్ అంటే రంగం పేరు. నెక్స్ట్ మతి. మతి అంటే తులసిమతి మురుగేషన్. మతి అంటే తులసిమతి మురుగేషన్. నీతిగా, నీతిగా అంటే నితీష్ కుమార్. దాసుడు, దాసుడు అంటే మనీషా రామదాసు. దాసుడు అంటే మనీషా రామదాసు. మీరు ఇది గుర్తుంచుకుంటే దీంట్లో నలుగురు వ్యక్తులు వస్తారు. నెక్స్ట్ పారా ఆర్చరీ గ్రహీత రాకేష్ కుమార్. పారా ఆర్చరీలో రాకేష్ కుమార్ గారికి అవార్డు వచ్చింది. దీని ట్రిక్ వచ్చేసరికి బాణం యొక్క తలను పదునుగా రాకాలి. బాణం యొక్క తలను పదునుగా రాకాలి. ఇక్కడ బాణం అంటే ఆర్చరీ, రాకాలి అంటే రాకేష్ కుమార్, రాకాలి అంటే Rakesh Kumar. Next parachuting. Parachuting విభాగంలో మోనా అగర్వాల్, రుబీనా ఫ్రాన్సిస్కి అవార్డు వచ్చింది. దీని ట్రిక్ వచ్చేసరికి Kajal Aggarwal pre wedding shoot ఫ్రాన్స్లో జరిగింది. మీకు హీరోయిన్ కాజల్ అగర్వాల్ తెలుసు కదా, తన ప్రీ వెడ్డింగ్ షూట్ అనేది ఫ్రాన్స్లో జరిగిందని గుర్తుంచుకోండి. దీంట్లో కాజల్ అగర్వాల్ అంటే మోనా అగర్వాల్, కాజల్ అగర్వాల్ అంటే అగర్వాల్ అగర్వాల్ ఉంది కదా, అలా మోనా అగర్వాల్. ఇక్కడ ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే పారాషూటింగ్. ఇక్కడ ప్రీ అంటే పారా, ప్రీ వెడ్డింగ్ షూట్ అంటే పారాషూటింగ్. ఫ్రాన్స్లో జరిగింది. ఫ్రాన్స్ అంటే రుబీనా ఫ్రాన్సిస్, ఫ్రాన్స్ అంటే Rubina Francis. Next para judo Kapil Parmar, ఈ వ్యక్తికి పారా జూడోలో అవార్డు వచ్చింది. దీని ట్రిక్ వచ్చేసరికి జడ కొప్పు, జడ కొప్పు. దీంట్లో జడ అంటే జూడో, జడ అంటే జూడో, కొప్పు అంటే కపిల్ పర్మర్, కొప్పు అంటే కపిల్ పర్మర్ అని గుర్తుంచుకోండి.
నెక్స్ట్ స్క్వాష్, అభయ్ సింగ్కి అవార్డు వచ్చింది. దీని ట్రిక్ వచ్చేసరికి క్యాష్ ఉంటే అభయంగా ఉండొచ్చు. అంటే జనరల్గా మనీ అంటే క్యాష్ కదా, మనీ ఉంటేనే ఏ భయం లేకుండా ఉండొచ్చు, అలా గుర్తుంచుకోండి. ఇక్కడ క్యాష్ అంటే స్క్వాష్, క్యాష్ స్క్వాష్. అభయంగా అంటే అభయ్ సింగ్, అభయంగా అంటే అభయ్ సింగ్. నెక్స్ట్ స్విమ్మింగ్, సజన్ ప్రకాష్. సజన్ ప్రకాష్ దీని ట్రిక్ వచ్చేసరికి జనాలందరికీ స్విమ్మింగ్ వచ్చు నాకు తప్ప. అంటే మీకు స్విమ్మింగ్ రాదని అనుకోండి, జనాలందరికీ స్విమ్మింగ్ వచ్చు నాకు తప్ప అని చెప్పేసి మీరు అంటున్నారు. ఇక్కడ జనాలు అందరికీ, జనాలు అంటే సజన్ ప్రకాష్, జనాలు అంటే సజన్ ప్రకాష్, స్విమ్మింగ్ అంటే స్విమ్మింగ్. నెక్స్ట్ రెజ్లింగ్, అవార్డు వచ్చిన వ్యక్తి అమన్. ట్రిక్ వచ్చేసరికి అమ్మకి ఒకరోజైనా రెస్ట్ ఇవ్వాలి. పాప అమ్మ రోజు కష్టపడుతుంది కదండి, తనకి ఒకరోజైనా రెస్ట్ ఇవ్వాలి, అలా గుర్తుంచుకోండి. ఇక్కడ అమ్మకి అంటే అమన్, అమ్మ అంటే అమన్. ఇక్కడ రెస్ట్ ఇవ్వాలి, రెస్ట్ అంటే రెజ్లింగ్, సిమిలర్గా ఉంది కదా, రెస్ట్ రెజ్లింగ్, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ షూటింగ్, దీంట్లో ఇద్దరికి అవార్డు వచ్చింది. ఒకరు స్వప్నిష్ సురేష్ కుసలే, స్వప్నిష్ సురేష్ కుసలే. రెండో వ్యక్తి సరబ్జోత్ సింగ్, సరబ్జోత్ సింగ్. దీని ట్రిక్ వచ్చేసరికి స్వప్నంలో నన్ను షూట్ చేసి నా ఫోటో దగ్గర జ్యోతి వెలిగించినట్టు కల వచ్చింది. అంటే స్వప్నం అంటే కల కదా, కలలో మిమ్మల్ని ఎవరో షూట్ చేసి మీ ఫోటో దగ్గర ఇట్లా దీపం వెలిగించినట్టుగా అట్లా గుర్తుంచుకోండి. ఈ ట్రిక్లో స్వప్నంలో అంటే స్వప్నిష్ సురేష్ కుసలే, షూట్ చేసి అంటే షూట్ అంటే షూటింగ్, ఇక్కడ జ్యోతి వెలిగించి అంటే సరబ్జోత్ సింగ్, జ్యోతి అంటే సరబ్జోత్ సింగ్, అలా గుర్తుంచుకోండి. Next Arjuna life time awards అండి. అర్జున లైఫ్ టైమ్ అవార్డ్స్ దీంట్లో అథ్లెటిక్స్ రంగంలో సుచా సింగ్ గారికి అర్జున లైఫ్ టైం అవార్డు వచ్చింది. దీని ట్రిక్ వచ్చేసరికి తను జీవితకాలం అతిగా సూచనలు ఇస్తూనే ఉంది, అర్జెంటుగా తనకి అవార్డు ఇవ్వాలి. జీవితకాలం అంటే అర్జున అవార్డు లైఫ్ టైం, ఇక్కడ అతిగా అంటే అథ్లెటిక్స్. సూచనలు ఇస్తూనే ఉంది, ఇక్కడ సూచనలు అంటే సూచా సింగ్, సూచనలు అంటే సూచా సింగ్. అర్జెంటుగా తనకి అవార్డు ఇవ్వాలి, అర్జెంటుగా అంటే అర్జున. ఇక్కడ ఫస్ట్ అవార్డు పేరు పూర్తిగా వస్తుంది ట్రిక్లో. ఏం అవార్డు అంటే ఇది అర్జున లైఫ్ టైం అవార్డు కదా, అర్జున అవార్డు జీవితకాలం కదా. ఇక్కడ అర్జెంటుగా అంటే అర్జున జీవితకాలం, తర్వాత అతిగా అంటే అథ్లెటిక్స్ రంగంలో, సూచనలు అంటే సూచా సింగ్ గారికి అవార్డు వచ్చింది, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ పారా స్విమ్మింగ్, మురళీకాంత్ రాజారాం పేట్కర్, మురళీకాంత్ రాజారాం పేట్కర్. ట్రిక్ వచ్చేసరికి నా పెట్ పరుగున వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడింది, అర్జెంటుగా హాస్పిటల్కి తీసుకెళ్ళినా దక్కలేదు, ఇది నా జీవితకాలం మర్చిపోలేను నేను. అంటే తన పెట్ అనేది అంటే తన డాగ్ అనుకోండి, పరుగున వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడిపోయిందంట, పాపం చనిపోయింది, హాస్పిటల్కి వెళ్ళినా కూడా దక్కలేదంట. ఈ సాడ్ స్టోరీని తన జీవితకాలం మర్చిపోలేదు. అలా గుర్తుంచుకోండి, ఒక స్టోరీ లాగా గుర్తుంచుకోండి. ఈ ట్రిక్లో నా పెట్ అంటే పేట్కర్, పెట్ అంటే పేట్కర్, పరుగున వెళ్ళి స్విమ్మింగ్ పూల్లో పడింది. స్విమ్మింగ్ పూల్లో అంటే పరుగున అంటే పారా, స్విమ్మింగ్ పూల్లో అంటే స్విమ్మింగ్, పారా స్విమ్మింగ్. అర్జెంటుగా అంటే అర్జున అవార్డు, ఇది జీవితకాలం అంటే అర్జున లైఫ్ టైం అవార్డు, అలా గుర్తుంచుకోండి. Next Dronacharya awards. First parashooting విభాగంలో సుభాష్ రాణా గారికి ద్రోణాచార్య అవార్డు వచ్చింది. దీని ట్రిక్ వచ్చేసరికి నా షూ పాడైనా కూడా వట్టి కాళ్ళతో స్కూల్కి వెళ్ళినందుకు ఆచార్యుల వారు నన్ను శభాష్ అన్నారు. అంటే తన షూ పాడైందంట పాపం, షూ పాడైనా కూడా ఆ షూలు విడిచిపెట్టి వట్టి కాళ్ళతో కూడా స్కూల్కి వెళ్ళిండు. సో వాళ్ళ సారు ఆయనను శభాష్ అని మెచ్చుకున్నాడు. అంటే సార్ అంటే ఆచార్యుల వారు అన్నట్టు తెలుగులో. ఇక్కడ నా షూ అంటే షూటింగ్, షూ అంటే షూటింగ్, పాడైనా అంటే పారా, పాడైనా అంటే పారా, పారా షూటింగ్. ఓకే, వట్టి కాళ్ళతో కూడా స్కూల్కి వెళ్ళినందుకు ఆచార్యుల వారు, ఆచార్యుల అంటే ద్రోణాచార్య, ఆచార్యుల అంటే ద్రోణాచార్య అవార్డు పేరు. నన్ను శభాష్ అన్నారు, నన్ను శభాష్ అంటే సుభాష్ రాణా, శభాష్ అంటే సుభాష్ రాణా గారికి అవార్డు వచ్చింది. అలా గుర్తుంచుకోండి.
నెక్స్ట్ హాకీ రంగంలో సందీప్ సంగ్వాన్ గారికి ద్రోణాచార్య అవార్డు వచ్చిందండి. దీని ట్రిక్ వచ్చేసరికి చిన్న చిన్న సందులలో వీడియో తీయడంలో డ్రోన్లు కీ రోల్ని పోషిస్తాయి. అంటే చిన్న చిన్న సందుల్లో కూడా ఈ మధ్య డ్రోన్లతో వీడియోస్ బాగా తీస్తున్నారు కదా. అంటే చిన్న చిన్న సందులలో ఈ డ్రోన్లతో వీడియో తీస్తే బాగా వస్తుందని చెప్పి ఇవే డ్రోన్సే ఎక్కువగా కీ రోల్ పోషిస్తున్నాయి అన్నమాట. సో ఇక్కడ చిన్న చిన్న సందులలో అంటే సందీప్ సాంగ్వాన్, వీడియో తీయడంలో డ్రోన్లు, డ్రోన్లు అంటే ద్రోణాచార్య అవార్డు పేరు, డ్రోన్లు అంటే ద్రోణాచార్య అవార్డు పేరు. కీ రోల్ అంటే కీ అంటే హాకీ, కీ అంటే హాకీ, అలా గుర్తుంచుకోండి. Next shooting Deepali Deshpande. Trick వచ్చేసరికి దీపావళి రోజు డ్రోన్ల ద్వారా షూట్ చేశారు. దీపావళి రోజు డ్రోన్ల ద్వారా షూట్ చేశారు. ఇక్కడ దీపాలి అన్ దీపావళి అంటే దీపాలి దేశపాండే. డ్రోన్ల సహాయంతో అంటే డ్రోన్లు అంటే ద్రోణాచార్య అవార్డు పేరు. షూట్ చేశారు అంటే షూటింగ్, షూటింగ్ విభాగంలో వచ్చింది.
Next badminton S Muralidharan. Trick వచ్చేసరికి ద్రోణాచార్యుడు మొదట్లో ధర్మంగానే ఉండేవాడు, కానీ జీవిత అంతంలో బ్యాడ్ అయిపోయాడు. అంటే ద్రోణాచార్యులు ఉన్నారు కదా, వారు ఫస్ట్ ధర్మంగానే ఉండేవారు అన్నమాట, కానీ జీవిత అంతంలో తను చాలా బ్యాడ్ అయిపోయాడు. సో అది గుర్తుంచుకోండి మీరు. ఇక్కడ ద్రోణాచార్యుడు అంటే ద్రోణాచార్య అవార్డు, ధర్మంగానే అంటే మురళీధరన్, ధర్మం ధరన్, ధర్మంగానే అంటే మురళీధరన్. బ్యాడ్ అయిపోయాడు, బ్యాడ్ అంటే బ్యాడ్మింటన్, బ్యాడ్ అంటే badminton. Next football Armando Agnelo Colaco, Armando Agnelo Colaco. Trick వచ్చేసరికి ఫుట్బాల్ మ్యాచ్లో సాయంత్రం ఆరు గంటల వరకు డ్రోన్లు ఉపయోగిస్తారు. అంటే ఫుట్బాల్ మ్యాచ్ అంటే ఫుట్బాల్ మ్యాచ్ జరుగుతుంది కదా, అక్కడ డ్రోన్స్ యూజ్ చేస్తూ మనం వీడియోస్ తీస్తారన్నమాట. అంటే ఈవినింగ్ వరకు ఆ డ్రోన్స్ అనేటివి వీడియో తీస్తూనే ఉంటాయి. సో అలా గుర్తుంచుకోండి. ఇక్కడ ఫుట్బాల్ అంటే ఫుట్బాల్ ఆరు గంటల వరకు అంటే ఆరు గంటల వరకు అంటే ఆర్మాండో, ఆరు గంటలు ఆర్మాండో. డ్రోన్లు అంటే ద్రోణాచార్యులు, డ్రోన్లు అంటే ద్రో ద్రోణాచార్య అవార్డు, అలా గుర్తుంచుకోండి. నెక్స్ట్ రాష్ట్రీయ ఖేల్ ప్రోత్సాహన్ పురస్కారం, ఇది ఫిజికల్ ఎడ్యుకేషన్ ఫౌండేషన్ ఆఫ్ ఇండియాకి వచ్చిందండి, గుర్తుంచుకోండి. నెక్స్ట్ మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ ట్రోఫీ రెండు వేల ఇరవై నాలుగు, దీని విన్నర్ వచ్చేసరికి Chandigarh university, first runner up Lovely Professional University, second runner up Guru Nanak Dev University. Trick వచ్చేసరికి ఒక గర్ల్కి లవ్ ప్రపోజ్ చేస్తే వెళ్ళి వాళ్ళ నాన్నకు చెప్పింది. అంటే జనరల్గా గుర్తుంచుకోండి, ఒక గర్ల్కి ప్రపోజ్ చేస్తే ఏం చేస్తుంది, వాళ్ళ వెళ్ళి వాళ్ళ నాన్నకు చెప్తుంది, అలా గుర్తుంచుకోండి. ఒక గర్ల్ అంటే చండీగఢ్, గర్ల్ గర్ల్, లవ్ అంటే లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ అంటే ఫస్ట్ రన్నర్ అప్, లవ్ అంటే లవ్లీ ప్రొఫెషనల్ యూనివర్సిటీ. వెళ్ళి వాళ్ళ నాన్నకు, నాన్నకు అంటే గురునానక్, నాన్నకు అంటే గురునానక్ యూనివర్సిటీ, అలా గుర్తుంచుకోండి. సో మనం ఇప్పుడు మొత్తం వచ్చిన అవార్డ్స్ అన్నీ ట్రిక్స్ ద్వారా మీకు చెప్పానండి. నా ట్రిక్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి, బాగుంటే బాగుంది అని చెప్పి కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.